హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం friends. Match number twenty one L S G versus K K R మధ్య మ్యాచ్లో చాలా చాలా క్లోజ్ వరకు వచ్చింది. కేకేఆర్ చేసి చేసినంత పని చేసింది మొత్తానికి, బట్ లాస్ట్లో చతికిల పడింది. ఫోర్ రన్స్ తేడాతో ఓటమి పాలైందని చెప్పుకోవచ్చు. సో మ్యాచ్ ఎలా సాగింది ఏంటి అని వివరాలకు వెళ్ళిపోకంటే ముందు ఫ్రెండ్స్, మనకు వస్తున్న కొన్ని వార్తలు ఏంటంటే అంబటి రాయుడుని కమెంటరీ ప్యానెల్ నుంచి తొలగించబోతున్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే తను చాలా వరకు కాన్ కాంట్రవర్సీస్ చేస్తున్నాడు కాబట్టి చాలా వరకు తన పైన ఫిర్యాదులు అందినట్టు తెలుస్తుంది. ఇదే కనుక జరిగితే అంబటి రాయుడు మాత్రం కామెంటరీ చేయకుండా నోటీసులు జారీ చేయబోతున్నట్టు మనకి తెలుస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనం మ్యాచ్ వివరాలకి వెళ్ళిపోదాం. So let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో టాస్ గెలిచి మొదట ఫీల్డింగ్ ఎంచుకున్న కేకేఆర్కి బ్యాడ్ స్టార్ట్ అయితే రావడం జరిగింది. ఎల్ఎస్జికి గుడ్ స్టార్ట్ అయితే రావడం జరిగింది. ఎందుకంటే త్రీ అవర్స్కి స్టడీ స్టార్ట్ అయితే రావడం జరిగింది మన ఎల్ఎస్జికి. కానీ ఫోర్త్ ఓవర్ నుంచి వాళ్ళ దూకుడు అనేది స్టార్ట్ అయింది. కానీ స్టడీ స్టార్ట్ వచ్చినా కానీ మధ్యలో మధ్యలో బౌండరీస్ అయితే కన్సిడర్ చేశారులేండి. అయితే సిక్స్ ఓవర్స్కి ఫిఫ్టీ నైన్ స్కోర్ ఉండింది for the loss of no. Ten ఓవర్స్కి ninety five for the loss of no. అయితే చాలా వరకు ఏంటి హండ్రెడ్ పార్ట్నర్షిప్ వచ్చేలానే కనిపించింది. కానీ అప్పటి వరకు ఐడెన్ మార్క్రమ్ అండ్ మిచెల్ మార్ష్ ఇద్దరు కలిసి మంచి పార్ట్నర్షిప్ బిల్డ్ చేస్తున్న టైంలో ninety nine runs partnership break అయింది. హర్షిత్ రాణా ఈ వికెట్ల పతనాన్ని స్టార్ట్ చేశాడు. అయితే వాళ్లకు సంతోషం ఎంతోసేపు లేకుండా పోయింది. ఎందుకంటే నికోలస్ పూరన్ వచ్చాడు, మిచ్ మార్ష్తో కలిసి మిచ్ మార్ష్తో కలిసి మంచి పార్ట్నర్షిప్ బిల్డ్ చేశాడు. Close to seventy run partnership build చేశాడని చెప్పుకోవచ్చు. ఫార్టీ సెవెన్ రన్స్ వేసి అన్ఫార్చునేట్లీ తన యొక్క ఫిఫ్టీ మిస్ చేసుకున్నాడు ఐడెన్ మార్క్రమ్. అయితే వీళ్ళిద్దరూ మంచి ఫిఫ్టీస్ కూడా నమోదు చేసిన తర్వాత ఇద్దరికి సెంచరీ ఆపర్చునిటీస్ ఉన్నాయి. అయితే ఆ సెంచరీ ఆపర్చునిటీస్ని క్రియేట్ చేసుకోలేకపోయారని చెప్పుకోవచ్చు. సో ఎయిటీ వన్ రన్స్ వేసి మిచ్ మార్ష్ అవుట్ అయిన తర్వాత స్కోర్ అప్పటికి one hundred and seventy. Last మన ఈ బ్యాటర్ వచ్చిన తర్వాత సిక్స్ రన్స్ వేసి అవుట్ అవడం జరిగింది. కాకపోతే కొంత ప్లానింగ్లో వెళ్ళినట్టు కనిపించింది. మార్కో యాన్సన్ సిక్స్ రన్స్ వేసి అవుట్ అయ్యాడు. అయితే రిషబ్ పంత్ మాత్రం బ్యాటింగ్లోకి రాకపోవడం విశేషం. ఎందుకంటే స్కోర్ మంచి మూమెంట్లో వెళ్తుంది, మొమెంటం ఎందుకు పోగొట్టడం అని చెప్పేసి మిల్లర్ని పంపించడం, మిల్లర్ నాట్అవుట్గా ఉండడం. Score two hundred and thirty eight for the loss of three two hundred and thirty eight for the loss of three wickets పడ్డ తర్వాత ఈ దాంట్లో సునీల్ నారాయణ సారీ ఆండ్రీ రసెల్కి ఒక వికెట్ రాగా హర్షిత్ రాణాకి టూ వికెట్స్ అయితే రావడం జరిగింది. ఎక్స్ట్రాస్ ఓన్లీ ఫిఫ్టీన్ ఎక్స్ట్రాస్ అయితే ఇచ్చారని చెప్పవచ్చు. అనంతరం లక్ష్య ఛేదనను ఆరంభించిన కేకేఆర్కి వీళ్ళకు కూడా మంచి స్టార్ట్ రావడం జరిగింది. Thirty seven runs opening partnership వచ్చిన తర్వాత థర్టీ సెవెన్ స్కోర్ ఉన్నప్పుడు ఫిఫ్టీన్ రన్స్ వేసి క్వింటన్ డికాక్ అవుట్ అవ్వడం జరిగింది. క్వింటన్ డికాక్ అవుట్ అయిన తర్వాత ఓకే ఓకే మంచి పార్ట్నర్షిప్ వెళ్తుంది. అజింక్య రహానే అండ్ మధ్య మంచి పార్ట్నర్షిప్ అయితే రావడం జరిగింది. అజింక్య రహానే అండ్ సునీల్ నారాయణ్ అటాకింగ్ షాట్స్కి వెళ్ళడం. అయితే నైంటీ వన్ స్కోర్ ఉన్నప్పుడు దిగ్వేష్ రాఠీ తన వచ్చి సునీల్ నారాయణ్ తన ఐడల్ వికెట్ తీసుకోవడం జరిగింది. ఎప్పుడు నోట్బుక్ సంబరాలు చేసేటువంటి సునీల్ నారాయణ్ ఈసారి గ్రాస్ పైన సైన్ చేయడం విశేషం. అట్లాంటి సెలబ్రేషన్ చేసుకున్నాడు. ఆ తర్వాత మంచి మొమెంటం వెళ్తుంది. ఎందుకంటే ఫోర్టీన్ ఓవర్స్కి హండ్రెడ్ అండ్ థర్టీ ఎయిట్ పర్వాలేదు, కొట్టాల్సిన రన్ రేట్ అయితే ఉండింది. Fifteen runs per over, thirteen runs per over వెళ్తున్నారు. అయితే ఒక్కసారిగా ఎప్పుడైతే సెకండ్ స్ట్రాటజీ టైమ్అవుట్ జరిగిందో పుంజుకున్నారు కేకేఆర్. ఎందుకంటే అప్పటి వరకు వికెట్స్ తీయడమే పెద్ద ట్విస్ట్లా మారింది అని చెప్పుకోవచ్చు. అయితే Venkatesh Iyer forty five runs వేసాడు. అజింక్య రహానే సిక్స్టీ వన్ రన్స్ వేసి తను అవుట్ అయిన తర్వాత చాలా డిసప్పాయింట్ అయ్యాడు. ఎందుకంటే full toss ball full toss బాల్కి వికెట్ ఎందుకు ఇచ్చేసాను అని డిసప్పాయింట్ అయ్యాడని చెప్పుకోవచ్చు. So Venkatesh Iyer forty five runs వేసి అవుట్ అయిన తర్వాత ఆండ్రీ రసెల్ పూర్ ఫామ్ అయితే మరొకసారి కనిపించింది. నమన్దీప్ సింగ్ కూడా ఏ సారీ రమన్దీప్ సింగ్ కూడా ఏమాత్రం కనిపించలే, ఫామ్ అయితే నిరూపించలేకపోయాడని చెప్పుకోవచ్చు. వన్ రన్స్ వేసి తను అవుట్ అయ్యాడు. కానీ టూ హండ్రెడ్ అండ్ థర్టీ వరకు వచ్చింది అంటే దాంట్లో కీలక భాగస్వామిగా నిలబడింది మాత్రం Rinku Singh. Thirty eight runs చేశాడు. బట్ లాస్ట్లో లాస్ట్లో నైన్టీన్ రన్స్ మాత్రమే రాబట్టిందని చెప్పుకోవచ్చు. ట్వంటీ ఫోర్ రన్స్ చేయాల్సిన టైంలో ఫోర్ రన్స్ తేడాతో విజయాన్ని అయితే కైవసం చేసుకుంది.
ఎల్ఎస్జి. ఇక వీళ్ళ సైడ్ నుంచి శార్దుల్ ఠాకూర్కి రెండు వికెట్లు, అందరికీ తలా ఒక రెండు వికెట్లు అయితే రావడం జరిగింది. కాకపోతే విగ్ విగ్వేష్కి ఒక వికెట్ అయితే వచ్చింది. ఎక్స్ట్రాస్ చాలా ఘోరంగా ఇచ్చారు, ఎందుకంటే శార్దుల్ ఠాకూర్ చాలా వరకు వైడ్స్ వేశాడు. ఒకే ఓవర్లో ఐదు ఐదు వైడ్లు వేశాడు కాబట్టి ట్వంటీ టూ ఎక్స్ట్రాస్ అయితే ఇచ్చారు. ఆ ట్వంటీ టూ ఎక్స్ట్రాస్లో ఆ ఫైవ్ వైడ్స్ తీసేస్తే మాత్రం ఖచ్చితంగా నైన్ రన్స్తో గెలిచేవాళ్ళేమో, ఇంకా కొంచెం రన్ రేట్ బెటర్ అయ్యేదేమో. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇక player of the match award అయితే Nicholas Pooran eighty seven runs చేశాడు కదా, సో తనకే player of the match award అయితే రావటం జరిగింది. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.